vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కన్యా రాశివారు, ఈ రాశివారు శ్రమ అధికంగా అయినప్పటికీ కూడా కాస్త మనస్సు ఉల్లాసంగానే కార్యాలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా అనుకున్న విధంగా ఆర్థిక పురోభివృద్ధికి బదులుగా ఖర్చు ఎక్కువగా, పురోభివృద్ధి ఎంత సాగుతుందో అదే విధంగా ఖర్చు కూడా అదే విధంగా సాగుతూ ఉండడం వల్ల కొంత మానసికమైనటువంటి ఆందోళన కూడా, ఆలోచన కూడా మొదలవుతూ ఉంటుంది. కాస్త వారు ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో ఆలోచించి ముందుకు సాగాలి. సాధ్యమైనంత వరకు సుదూర ప్రయాణాలు కూడా తగ్గించుకోవాలి. కాస్త వాహనపరంలో విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి వారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.